Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా నోరూరించే పాలు తాలికల పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేకుంటే కొత్తగా పాలు తాలికల పాయసం చేస్తున్న వాళ్ళైనా నేను చెప్పిన ట్రిక్స్ కానీ నేను చెప్పిన కొలతలతో మీరు కనుక చేసుకుంటే పక్కాగా మీకు కూడా పాలు తాలికల పాయసం అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామందికి పాల తాలికలు అనేవి విరిగిపోవటం కానీ లేకుంటే పాలు అనేది విరిగిపోవటం కానీ అవుతుందండి. అలా కాకుండా నేను చెప్పినట్లుగా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ పాల తాలికలు అయితే రెడీ అయిపోతాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని అయితే తీసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే తడి బియ్య పిండినైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ తాలికలు అనేవి మనం తినేటప్పుడు చప్పగా లేకుండా కొంచెం స్వీట్నెస్గా ఉండాలనుకుంటే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుమును వేసేయండి. నెక్స్ట్ చిటికెడు వరకు సాల్ట్ని కూడా వేసేసి బెల్లం అంతా పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం అనేది ఎలాంటి గడ్డలు అయితే ఉండకూడదండి, మంచిగా పౌడర్ లాగా అయితే అవ్వాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న పిండిని ఒక బౌల్లో నుంచి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఒక 15 to 20 minutes పాటు 2 టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని అయితే వాటర్లో పోసేసి ఇలాగా సోక్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. మీరు ముందలుగానే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసుకొని మీ స్వీట్నెస్కి సరిపోయినంత బెల్లం అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పు ఫుల్ కప్ వేసుకున్నానండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు వాటర్ని కూడా పోసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం అంతా బాగా కరిగేంత వరకు బాగా కరిగించేసుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం అనేది పాకం అవసరం లేదండి, బెల్లం అనేది కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఇలాగ చిక్కగా అయిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసుకోవాలి, మందంగా ఉండే గిన్నెని. ఇప్పుడు మనము పాలు తాలికలు ఏ గిన్నెలో అయితే చేసుకుంటున్నామో ఆ గిన్నెని పెట్టేసుకొని 1.5 కప్ వరకు వాటర్ని అయితే పోసుకోండి. మీరు అదే సగ్గుబియ్యం కనుక నానబెట్టకుండా డైరెక్ట్గా వేసేస్తే కనుక 2 కప్పుల వరకు వాటర్ని పోసేయండి. వాటర్ పోసేసిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం రోలింగ్ బాయిలింగ్ అవనివ్వండి. ఆ తర్వాత వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టుకొని పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి ఒకసారి అంతా గరిటెతో బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 50 to 60% cook అయ్యేంత వరకు మనము ఈ సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించేసుకోవాలండి. ఇలా సగ్గుబియ్యం 50% ఉడికించేసుకుంటే సరిపోతుంది. చూడండి, సగ్గుబియ్యం అనేది ఉడికాయో లేదో ఇలాగా సగ్గుబియ్యం అనేది వాటర్లో నుంచి పైకి తేలిపోతే కనుక మనకి 50% అనేది సగ్గుబియ్యం ఉడికిపోయినట్లే. ఇప్పుడు సగ్గుబియ్యము ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సగ్గుబియ్యం వాటర్తోనే మనము పిండిని అయితే మిక్స్ చేసుకుంటాము. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల పిండి అనేది మంచి జిగురుగా పాలు తాలికలు కూడా మంచిగా టేస్టీగా అయితే వస్తాయండి. పిండికి సరిపోయినంత కొంచెం కొంచెం వాటర్ని పోసుకొని స్పూన్తో కలిపేసేసుకోవాలి. ఒకసారి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో బాగా నీట్ చేసుకుంటూ ఒక 4-5 నిమిషాలు పిండిని ఇలాగా సాఫ్ట్గా అయితే కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము సగ్గుబియ్యం ఉడికించుకున్న వాటర్లోనే 3 కప్పుల వరకు చికెన్ పాలు అయితే పోసుకోండి. చికెన్ పాలు పోసుకోవటం వలన పాల తాలికలు అనేవి మంచి టేస్ట్ మంచి రుచి అయితే వస్తుంది.
పాలు అనేది ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ మీద మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న పిండిని కూడా ఒక 3 లేదా 4 సార్లు బాగా నీట్ చేసుకోవటం వల్ల పిండి అనేది జిగురుతనంగా మంచి స్మూత్గా మంచి సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు పాల తాలికలు అనేవి మనము పాలలో వేసినప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే, ఎంత పొడవులో కావాలి అనుకుంటే అంత పొడవులో చేసేసుకోండి. మరీ లావుగా వద్దు, మరీ సన్నగా వద్దండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియంగా చేసుకోండి. మీకు ఇంకా టైం లేదు, ఇంకా త్వరగా అయిపోవాలి పండగ రోజున అనుకుంటే కనుక మనము జంతికలు చేసుకునే మిషన్ ఉంటుంది కదండి, ఆ జంతికల మిషన్లకి కొంచెము ఆయిల్ అప్లై చేసేసుకొని మీకు జంతికల మిషన్లో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని పెట్టేసుకొని చక్రాల్లాగా కొంచెం కొంచెం ఒత్తేసుకోండి. ఈజీగా అయిపోతుంది. అది చాలా ఈజీ ప్రాసెస్. నా దగ్గర జంతిక మిషన్ లేకపోవటం వల్ల నేను ఇలా అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలానే అన్నిటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు చిన్న నిమ్మపండు సైజ్ అంతా పిండిని ఒక పక్కన పెట్టేసేయండి. ఈ పిండిని మనము వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకున్న పాలు కూడా మంచిగా ఒక పొంగైతే వచ్చేసాయి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసేయండి. నెయ్యి కూడా పాలల్లో అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము ప్లేట్లో పెట్టుకున్న తాలికలను కూడా ఒకదాని మీద ఒకటి వేయకుండా నిదానంగా విడివిడిగా వేసేసుకోవాలి. అలా విడివిడిగా వేసుకోవటం వల్ల తాలికలు అనేవి ఒకదానికొకటి స్టిక్ అవ్వండి. ఇలా తాలికలను వేసిన తర్వాత అస్సలు గరిటెతో కదపొద్దు. గరిటెతో కదిపితే కనుక తాలికలు అనేవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను మీకు ఇక్కడ తాలికలు అనేవి విరగకుండా చూపిస్తున్నాను కాబట్టి ఒకసారి మీకు చూస్తారని గరిటెతో ఒకసారి కదిపి చూపిస్తున్నాను. చూడండి, తాలికలు అనేవి అస్సలు విరిగిపోలేదు. ఇప్పుడు స్టవ్ మీద తాలికల్ని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోండి. ఇప్పుడు మనము బౌల్లో పెట్టుకున్న పిండిని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసేసి ఎలాంటి పిండి ముద్దలు లేకుండా ఇలాగ మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు తాలికలు అనేవి చక్కగా అయితే ఉడికిపోతాయి ఒక 5 నిమిషాలకి. చూడండి, ఒకసారి ఒక తాలికను తీసుకొని గరిటెలోకి స్పూన్తో కట్ చేసి చూస్తే తాలికలు అనేవి సాఫ్ట్గా అయితే ఉడికిపోవాలి. అలా కనుక ఉడికిపోతే మనకి తాలికలు అనేవి మంచిగా రుచిగా కూడా ఉంటుంది, అలానే మంచిగా కుక్ అయినట్లండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న పిండి వాటర్ని కూడా ఒక చోటే పోయకుండా ఇలాగా చుట్టూరు రౌండ్గా పోసేసుకొని గరిటెతో నిదానంగా కలిపేసేసుకోవాలి. మీరు అదే హడావుడిగా కలిపేసేస్తే కనుక తాలికలు అనేవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా స్లోగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా మిడిల్లో గరిటెతో కలుపుకోవటం వల్ల తాలికలు అనేవి అస్సలు విరగవండి. ఇలా కలిపేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరొక 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఆ తర్వాత కొంచెము కన్సిస్టెన్సీ అనేది క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. ఇలా కనుక వచ్చేస్తే మనకి పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం చిక్కగా రావాలి అనుకుంటే కనుక ఆరిపోయే కొంది పాయసం అనేది చిక్కగా అయితే అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము చల్లారి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసేసి ఫ్లేవర్ కోసం కొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసేసుకొని గరిటతో నిదానంగా బెల్లం పాకము, పాలు అన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ 5 నిమిషాల పాటు ఉడికించేసేయండి. ఈ లోపల మనము ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న బాదం, జీడిపప్పును కూడా వేసేసి మీ దగ్గర పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటే పచ్చి కొబ్బరిని కూడా వేసేయండి. డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెము ఎండు ద్రాక్షను కూడా వేసేసి దోరగా వేయించేసుకున్నాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము ఉడికించుకొని పెట్టుకున్న పాలతాలికల పాయసం కూడా మంచిగా చక్కగా ఉడికిపోయి మంచి క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇంతకంటే మీరు ఎక్కువసేపు కనుక ఉడికిచ్చేస్తే పాయసం అనేది ఆరిపోయిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుందండి. ఇప్పుడు పాయసంలోకి మనము వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి నిదానంగా ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. అంతే, చాలా చాలా సింపుల్గా నేను చెప్పిన ట్రిక్స్ కనుక ఫాలో అవుతే తాలికలు అనేవి ఎక్కడా విరిగిపోకుండా, పాలు కూడా విరిగిపోకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఈసారి గణేష్ చతుర్థికి మీరు కూడా మీ ఇంట్లో క్విక్గా అయిపోవాలి అనుకుంటే ఇలాగా పాల తాలికల పాయసం మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకున్నా నా స్టైల్లోనే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది, అంత కమ్మగా కూడా ఉంటుందండి. పక్కాగా ఈసారి ఈ వినాయక చవితికి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching.